నేను పని చేస్తూ మాట్లాడుతా అంటే ఆంటీ గారు వద్దు, నేను పని చేస్తూ నేను మాట్లాడాలి, మీరు మాట్లాడొద్దు అంటుంది. సో మొత్తానికైతే kumari aunty వాళ్ళ ఇంట్లోకైతే మనం రావడం జరిగింది. లోపలికి రాగానే ఆంటీ చాలా బిజీ ఉంది, ఆంటీతో ఇప్పుడే మనం మాట్లాడదు, తర్వాత మాట్లాడదాం అని చెప్పేసి ఆంటీకి కొంచెం టైం ఇచ్చిన. సో దాని తర్వాత ఇంట్లోకి ఎంట్రీ కాగానే ఆంటీకి ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాప. సో వాళ్ళిద్దరు మార్నింగే మార్నింగ్ అంటే వాళ్ళ మమ్మీ ఎప్పుడు లేస్తుందో అప్పుడు ఫోర్ థర్టీకి మమ్మీ లేస్తే అప్పుడే వాళ్ళు కూడా లేవడం, సో మమ్మీకి హెల్ప్ చేయడం, సో అవన్నీ చేస్తూ ఉంటారంట. అంటే నేను జస్ట్ మా వాళ్ళ అమ్మతో మాట్లాడినా, దాని తర్వాత పిల్లలు ఏం చేస్తున్నారంటే లోపల వర్క్ చేస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది kumari aunty. సో నేను లోపలికి రాగానే నిజంగా వీళ్ళు అంటే పార్సల్స్ కడుతున్నారు అనమాట. అంటే ఒకవేళ అక్కడికి వచ్చి పార్సల్స్ కావాలని అంటే సో వాళ్ళకి చట్నీ కానీ సాంబార్ కానీ పప్పు ఇంకా కర్రీస్ ఉంటాయి కదా, సో అవన్నీ వాళ్ళు ప్యాకింగ్ చేస్తున్నారు. అంటే సిక్స్ నుంచి ప్యాకింగ్ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు నైన్ టెన్ అవుతుంది. సో ఈ ప్యాకింగ్స్ మొత్తం వీళ్ళిద్దరే కడతారంట. సో వీళ్ళిద్దరితో మనం ఫస్ట్ మాట్లాడదాం. So hi bro, మీ పేరు?
Hi hi bro. Dhanush.
Dhanush. So hero Dhanush లానే ఉన్నావుగా. <laughs> సో ఎన్ని గంటల నుంచి స్టార్ట్ చేసినావు ఇది?
ఇది ఈరోజు సెవెన్ అయిపోయింది బ్రో.
సెవెన్ అయిపోయిందా ఈరోజా? సో లే రోజైతే సిక్స్ ఫైవ్ థర్టీకి అవుతుంది అంట కదా స్టార్ట్.
అవును.
ఎందుకు లేట్ అయింది మరి?
ఇక నైట్ కొద్దిగా లేట్ అయింది.
Okay okay. సో ధనుష్ అని పేరు.
ధనుష్.
సో మీ పేరమ్మా?
Yamini Lakshmi.
Yamini Lakshmi.
Lakshmi.
So Yamini Lakshmi. So so aunty లాగానే లక్ష్మీ దేవతలా ఉంది పాప. సో మార్నింగ్ లేవగానే అంటే ఈ ఈ ఈ జనరేషన్ పిల్లలు ఏంటంటే మమ్మీ వాళ్ళు పని చేస్తుంటే వాళ్ళకి ఎందుకు హెల్ప్ చేయాలి, సో అంటే టీవీ చూడడం కానీ అది కానీ ఇది కానీ చేస్తూ ఉంటారు. కానీ పేరెంట్స్కి హెల్ప్ చేయడం వీళ్ళిద్దరూ చాలా బాగా అనిపిస్తుంది. సో వీళ్ళిద్దరిని అడుగుదాం. సో మమ్మీ రోజు అంత మార్నింగ్ లేచి కష్టపడతా ఉంటారు కదా, సో ఏమనిపిస్తూ ఉంటుంది మీకు?
హ్మ్. మాకు జస్ట్ చెప్పాలంటే అమ్మ, నాన్న మాకు ఇన్‌స్పిరేషన్.
ఓకే
నాకు మా అన్నయ్యకైతే మమ్మీ, డ్యాడీ ఇన్‌స్పిరేషన్.
ఓకే
వాళ్ళని చూసి ఇంకా నేర్చుకోవాలనుకు ఆహ్, నేర్చుకోవాలనుకుంటున్నాం ఇంకా.
ఓకే.
అన్నీ నేర్చుకోవాలనుకుంటున్నాం. ఇప్పటికి మమ్మీ వాళ్ళు చాలా నేర్పించారు మాకు. ఎట్లా బయట ఎట్లా ఉండాలి, ఎవరితో ఎట్లా ఉండాలి, అందరితో అంటే సోషల్ ఆహ్, మీడియా తెలుసు కదా! సోషల్ పబ్లిక్‌తో ఎట్లా ఉండాలి, అట్లా నేర్పించారు.
అవునవును. ఓకే
ఇంకా వంటలు అవన్నీ కూడా నేర్పించారు నాకు అన్నయ్యకి.
ఓకే. సో మీరిద్దరికి వంటలు కూడా వచ్చు.
హ్మ్. వచ్చు.
సో మీ ఇంట్లో ఎక్కువ కుకింగ్ ఎవరు బాగా చేస్తారు?
అమ్మ, అమ్మ, నాన్న.
అమ్మ. అమ్మ నాన్న ఇద్దరు.
వెజ్‌లో నాన్న బెస్ట్. అమ్ ఆహ్, నాన్ వెజ్‌లో అమ్మ బెస్ట్.
అమ్మ. Okay super. వెజ్లో నాన్న బెస్ట్, నాన్ వెజ్లో వాళ్ళ అమ్మ బెస్ట్ అంట. మరి మీరు ఇద్దరు దేంట్లో బెస్ట్?
మేమిద్దరమా?
స్నాక్స్ టిఫిన్స్ అంటారా?
ఆ! అంతే. ఆ! స్నాక్స్ చేయడము.
ఓకే.
ఆ!
సో నాకు తెలిస్తే నాకు తెలిసి వీళ్ళు ఒక ఫైవ్ ఇయర్స్ లోపు ఒక ఫైవ్ స్టార్ హోటల్ స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఒకళ్ళు స్నాక్స్, ఒకళ్ళు టిఫిన్స్, ఒకళ్ళు వెజ్, ఒకళ్ళు నాన్ వెజ్. సో ఫ్యామిలీ మొత్తం కుకింగ్లోనే ఉన్నారు. సో ఏం చదువుతున్నావు అమ్మ నువ్వు ఇప్పుడు?
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ అన్నయ్య.
Inter second year.
హ్మ్.
So college time లోపు ఇవన్నీ రెడీ చేసేసి ఇంకా మీరు రెడీ అయ్యి వెళ్ళిపోతారు కాలేజ్కి.
ఆ! అంతే. హ్మ్. వెళ్ళిపోతాం.
ఓకే. సో నువ్వేం చదువుతున్నావు?
నేను ఇప్పుడు degree first.
Degree first year.
హ్మ్. ఓపెన్.
So ఇంకా నువ్వు ఓపెన్ డిగ్రీ.
హ్మ్.
సో మార్నింగ్ అంటే మమ్మీ దగ్గరికి వెళ్తూ ఉంటావా?
ఆ! మమ్మీ దగ్గరికెళ్ళిపోతా.
సో అక్కడే హెల్ప్ చేస్తావు ఇంకా నువ్వు.
ఆ! అక్కడ.
ఓకే. అయితే ఇప్పుడు చాలామంది మమ్మీ పైన ట్రోల్ చేస్తున్నారు కదా, అంటే మీరు ఫోర్ ఎయిటీకి ఫైవ్ హండ్రెడ్కి ఇస్తే కానీ వాళ్ళు థౌజండ్ లక్ష రూపాయలు పెంచుతా ఉంది kumari aunty అని చెప్పేసి ఇట్లా అంటున్నారు.
ఆ! ఆ! ఆ!
సో వాటి అవన్నీ విన్నప్పుడు ఏమనిపిస్తుంది?
సేమ్ మమ్మీ చెప్పిన రీజనే.
ఓ అదే.
తెలవదు కదన్నా ఆళ్ళకి. తెలవదు కదా మెయిన్. అసలు కారణం ఏంటో తెలవది.
ఓకే.
కారణం మొన్న చెప్పింది ఇ- దాని గురించి, లివర్స్ గురించి టాపిక్ వచ్చి దాని గురించి చెప్పింది. చెప్పినప్పుడు చాలా మంది ట్రోలర్స్ అనవసరంగా ట్రోల్ చేసామని వీడియోస్ పెట్టారు.
ఓకే.
అది చాలు కదన్నా, ఇంకేం కావాలి?
అదే. సో ఎట్లా అనిపిస్తుంది మమ్మీకి ఇంత పేరు వస్తుంది, మమ్మీ ఫేమస్ అయిపోయింది, సో చాలా మంది మమ్మీ బిగ్ బాస్ కూడా వెళ్తుంది అని అంటున్నారు, చాలా మంది హీరోస్ కూడా మమ్మీ దగ్గర రావడం మాట్లాడడం ఇవన్నీ జరుగుతున్నాయి కదా, సో ఎట్లా అనిపిస్తుంది?
ఆ! హ్యాపీగానే ఉందన్న.
హ్యాపీగా ఉందా? అంటే మమ్మీకి కొంచెం భయం అవుతున్నట్టుంది కదా, అంటే ఏమవుతుందో అది ఇది అని చెప్పేసి అందరు ట్రోల్ చేస్తున్నారు, మరి ధైర్యం చెప్తున్నావు మమ్మీకి?
ఆ! చెప్తా నేను.
ఓకే.
పెడితే పట్ పెడతానంటారు, పట్టించుకోకూడదు.
సో మన ద మన బిజినెస్ మనకే, ఎవరేమన్నా మనం పట్టించుకోవద్దు.
మనకే. అంతే.
సో మమ్మీ ఎప్పుడన్నా నీ మీద కోపడుతుందా?
మమ్మీ అసలు ఎప్పుడు
చాలా కూల్ పర్సన్ కదా. సో అక్కడ కూడా అంతమంది జనాలు వచ్చినా సింపుల్గా అంటే వాళ్ళకి ఏం కావాలో అది ఇచ్చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఒక్కోసారి కౌంటింగ్ క్యాలిక్యులేషన్లలో తప్పేమైనా జరుగుతుందా?
తప్పంటే ఒక్కో రోజు ఎక్కువ వస్తాయి, ఒక రోజు తక్కువ వస్తాయి.
ఓకే. సో ఇంట్లో ఎక్కువ నాన్న సపోర్ట్ చేస్తారా, మమ్మీ సపోర్ట్ చేస్తుందా?
ఇద్దరు. నాన్న ఎక్కువ సపోర్ట్ చేస్తాడు కాదు.
నాన్న ఎక్కువ సపోర్టా? సో మమ్మీ ఎక్కువ సపోర్ట్ చేయదా?
మమ్మీ అంటే ఒక్కడే కొడుకుని కదా, అందుకు భయపడుతుంది.
ఓకే.
ఎక్క- ఎక్- ఎక్కడ భయ ఎక్కడ పంపించాలని భయపడుతుంది.
భయపడుతుందా మమ్మీ? ఓకే. అంటే అన్న ఇంట్లో అంటే కోతి పళ్ళు అవి ఇవి ఏమైనా చేస్తాడా? అంటే మాట వినకపోవడం కానీ?
ఆ! లేదు లేదు. వింటాడు మాట.
ఓకే.
కానీ ఒక్కడే కొడుకు, మమ్మీకి చాలా ఇష్టం అన్నయ్య అంటే.
ఓకే.
చాలా ఇష్టం. ఆహ్, వాడి చే వాడు ఏం అడిగినా ఇచ్చేస్తది మమ్మీ.
నువ్వు అంటే ఇష్టం లేదా?
ఆ! ఇష్టం. నేను కూడా ఇష్టమే.
ఓకే.
ఆ!
సో ఏం అడిగినా ఇచ్చేస్తుంది.
ఆ! ఇద్దరికీ.
రీసెంట్గా బైక్ కొన్నాడు అనుకుంటాగా?
ఏది బైకా? లేదు లేదు.
కొనలే?
హుహుహు.
ఓకే.
ఇద్ ఆ!
కారు కొన్నావా?
హుహుహు.
ఓ, ఏ కారు?
ఇద్దరికీ ఈక్వల్‌గానే చూస్తది మమ్మీ. ఇద్దరిని ఈక్వల్‌గానే చూస్తది.
ఓకే.
ఇంకా నాన్న కూడా అంతే ఈక్వల్‌గానే, ఎవరిని తక్కువ చేసి చూడరు. ఎవరిని ఎక్కువ చేసి చూడరు.
ఓకే.
ఇద్దరికీ సమానంగా పంచుతారు. ఏమన్నా తెచ్చినా గానీ కొట్టుకోకుండా ఉండాలి. అట్లా అన్న చెల్లెలు అంటే ఇట్లా ఇట్లా ఉండాలని చెప్తారు.
సో ఇద్దరు కొట్లాడుతూ ఉంటారా ఇంట్లో?
హ్మ్. ఎక్కువ కొట్టుకోము.
ఓకే.
అప్పుడప్పుడు కొట్టుకుంటాం.
అప్పుడప్పుడు దేనికి ఎక్కువ అంటే అన్న కొడతాడా నువ్వు కొడతావా?
హ్మ్.
వాడే అన్న.
అన్ననే కొడతాడా? ఎందుకు కొడతాడు?
అంటే ఏమన్నా రిమోట్ కోసం కొట్టుకుంటాము.
ఓకే, చెల్లెని కొట్టొద్దు కదా.
కొట్ట కొట్టను,
కొట్టడం అంటే కొ- అంటే ఇట్లా నార్మల్
అదే భయపెడతావా?
భయపెడతాను అంతే.
సో భయపడుతుందా మరి చెల్లె?
కొట్టను, భయపెడుతుంది, ఇచ్చేస్తుంది.
ఇచ్చేస్తుందా? సో ఇప్పుడు ఏమేమి పార్సల్స్ ఇవి ఒక్కోటి ఎక్స్ప్లెయిన్ చేయి.
ఇది టమాటా meal maker, sambar, chutney, పప్పు, మజ్జిగ ఇంకా రాలేదు.
Okay okay ఓకే. సో ఇవన్నీ పార్సల్స్ కంప్లీట్ చేసేస్తారు ఇంకా మీరు? ఓకే. ఒకవేళ రైస్ కూడా పార్సల్ చేస్తారా లేకుంటే రైస్ ఒక్కటి అక్కడ పార్సల్ చేస్తారా?
రైస్ అగో ఇది ఇది రైస్ రైస్ కూడా కట్టేస్తుంది.
ఓకే, రైస్ కూడా కట్టేస్తారు.
అక్కడ కట్టే ఇక టైం ఉండదు.
ఓకే. ఎంతమంది జనాలు వస్తారు? చాలా మంది చాలా మంది జనాలు వస్తారు కదా, అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది.
అవును,
సో వాళ్ళందరినీ చూసినప్పుడు ఏమైనా భయం అనిపిస్తుంది, అందరు మీద వచ్చి పడతారేమని?
హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉంటే భయం ఎందుకు ఉంటుంది అన్న.
ఏ హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉంటే, అంటే హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉంటే భయం ఎందుకు ఉంటుందన్నా అని చెప్పేసి అంటున్నాడు. అంటే అక్కడ ఎవరెవరు ఉంటారు? నువ్వు, మమ్మీ, డాడీ ముగ్గురు ఉంటారా?
అన్న ఇంకో అన్న ఉన్నాడు కదా, ఆ అన్న, నలుగురు.
ఓకే, నలుగురు ఉంటారు. ఇక మీరు నలుగురే మొత్తం హ్యాండిల్ చేసేది. సో మనీ దగ్గర ఎవరు ఉంటారు?
మమ్ మన దగ్గర నేను, అమ్మ, నాన్న మ్యాక్సిమం.
ఓకే ఓకే
నేను మామూలు పార్సల్ దగ్గర తీసుకున్నప్పుడు డాడీకి ఇచ్చేస్తాను.
ఓకే. అంటే ఎవరన్నా ఒక్కోసారి పార్సల్ తీసుకోవడానికి వచ్చి కానీ తినడానికి వచ్చి కానీ ఏమన్నా గొడవలు కానీ ఏమన్నా చేయడం జరిగిందా ఎప్పుడన్నా?
రేర్ అన్న అది, రేర్.
ఓకే, రేర్. సో అట్లాంటివి జరుగుతూ ఉంటాయి, కావాలని వస్తారు కూడా.
చేసేవాళ్ళు చేస్తారు,
ఓకే. సో ఏం అవ్వాలనుకుంటున్నావు నువ్వు ఫ్యూచర్లో? నీ డ్రీమ్ ఏంటి?
నేనైతే ఏం అనుకోలేదన్న,
ఏమనుకోలేదా? సో ఇంకా ఆలోచిస్తున్నావు.
ఇస్తున్నా
సో ఇప్పటి వరకు అయితే ఇక మమ్మీ కొడుకు అంతే.
ప్రస్తుతం అంతే.
ఓకే, నువ్వు నువ్వేం అవ్వాలనుకుంటున్నావు ఫ్యూచర్లో?
నేను అమ్మ నాన్నలు.
అమ్మ నాన్నలు ఏది చేయమంటే అది.
ఉమ్.
సో మా అమ్మ నాన్నలు మీ ఇద్దరు కలిసి పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ పెట్టిస్తారు, నడిపిస్తారా?
అది అమ్మ అమ్మ ఉంటే మేము అది చేయగలము. అమ్మ నాన్న సపోర్ట్ లేనిదే మేము ఏం చేయలేము.
ఓకే. సో అమ్మ నాన్ననే ఇంపార్టెంట్ అంటారు.
ఉమ్. వాళ్ళ సపోర్ట్ ఉంటేనే చాలా.
ఓకే.
వాళ్ళు చెప్పిందే చేయాలి, అదే మన కర్తవ్యం అది.
కానీ మీరు పిల్లలుగా మీరు కూడా చాలా బాగా అమ్మ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు చూడు, అది బాగా నచ్చింది నాకు. ఇప్పుడు నువ్వు ఏది మాట్లాడినా అమ్మ వాళ్ళు ఏదంటే అదే చేస్తాం. సో మా మా అమ్మ అమ్మనే నాకు ఇన్స్పిరేషన్ అని చెప్పినావు చూడు, చాలా గ్రేట్ అది. ఇప్పుడున్న పిల్లలు చాలామంది ఇట్లా ఉండట్లేదు. సో మా అమ్మ నాన్న గురించి నువ్వేం చెప్తావు
ఏం లేదు, వాళ్ళు నాకు ఊరినే కోపం వస్తుంది అన్న.
అమ్మ నాన్న పైన?
అమ్మ నాన్న భయం కాదు, మామూలుగా నాకు నార్మల్గా కోపం ఎక్కువ.
ఓకే.
ఎప్పుడైతే హోటల్కి వెళ్ళాను, last seven months eight months నుంచి వెళ్తున్నాను హోటల్కి, కస్టమర్స్తో మాట్లాడే విధానం కానీ వాళ్ళు ఎంత అరిచినా మనం అనుకుంటూ ఉంటాం, అది దానికి బాగా సెటిల్ అయ్యా.
అవును.
అంటే వాళ్ళు ఇప్పుడు నాకే నాకే అంటే మా కోపం వస్తుంది కదా, అది అనేది లేదు, అది నేర్పించారు నాకు.
అదే అదే. ఓకే ఓకే. అంటే కోప్పడద్దు, కస్టమర్స్ అంటే దేవుళ్ళు అన్నట్టు.
కోపడదు దేవుళ్ళు.
ఓకే. సో నువ్వు అమ్మ నాన్న గురించి ఏమైనా చెప్పమంటే?
అమ్మ నాన్న గురించా? ఇంకా చాలా ఉన్నాయి అమ్మ నాన్న గురించి చెప్పాలంటే. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళే నాకు గాడ్స్ లెక్క.
ఓకే.
ఉమ్.
సో ఎప్పుడన్నా అమ్మ నాన్న ఎప్పుడన్నా బాధపడ్డం కానీ ఏమన్నా జరిగిందా సిచ్యువేషన్ ఇంట్లో?
ఆ, జరిగాయి. కానీ వాళ్ళు అంత బాధపడిన విషయం మనం తీసు ఎంత బాధపడిన విషయమైనా వాళ్ళు తీ- ఎక్కువ తీసుకోరు.
హ్మ్.
వదిలేస్తారు. అక్కడికక్కడే వదిలేస్తారు. ఆ రోజు ఏమైనా అయిందంటే ఆ రోజే వదిలేస్తారు.
హ్మ్.
ఆహ్, దేని గురించి ఎక్కువ ఆలోచించరు.
హ్మ్.
స్ట్రెస్ తీసుకోరు. మా అమ్మ మాకు కూడా చెప్తారు. మేము ఎప్పుడైనా బాధలో ఉన్నప్పుడు ఆహ్, నువ్వు అది వదిలేసేయరా, అక్కడి నుంచి వదిలేస్తే ఇంకా కొత్త ఐడియాస్ వస్తాయి నీకు అని ఇంకా ఎంకరేజ్ చేస్తారు.
ఓకే.
ఇంకా మమ్మీ వాళ్ళు బాధలు ఉన్నప్పుడు అంటే వాళ్ళ బాధలు ఉంటాయి.
హ్మ్.
మనం ఆహ్, చెప్పలేము. ఆహ్, కానీ మనకు కొన్ని చెప్పరు. కొన్ని వాళ్ళు దాచుకుంటారు.
ఓకే.
కానీ వాళ్ళవన్నీ మాకు చెప్తారు. దాయరు. మా దగ్గర ఏం దాయరు వాళ్ళు.
హ్మ్.
చాలా ఆహ్, ఇన్‌స్పిరేషన్ నాకు చాలా. వాళ్ళు ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళే నాకు ఇన్‌స్పిరేషన్ అంతే.
హ్మ్. సో ఇప్పుడు వీక్లీలో సెవెన్ డేస్ ఉంటాయి కదా, ఈ సెవెన్ డేస్ మొత్తం రన్ అవుతా ఉంటుందా లేకుంటే?
హ్మ్. ఆ! రన్ అవుతుంది.
రన్ అవుతుంది.
రన్ అవుతుంది.
అంటే మీకు ఒక్కరోజు కూడా అసలు లీవ్ ఉండదు, అంటే హాలిడే ఉండదు, ఎంజాయ్మెంట్ ఉండదు, ఏముండదా?
ఉంటే ఊ ఊర్లో వెళ్తాము.
ఓకే.
మనం సెలవు పెట్టుకున్నప్పుడు రెస్ట్.
ఓకే. సో ఇంక మనం సెలవు పెట్టుకుంటే ఇక మన బిజినెస్ ఆపేసి మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళాలి ఇక అంతే.
ఏ అంతే.
అప్పుడప్పుడు సెలవు పెట్టినా గానీ అమ్మ అంటది, "అయ్యో పాపం కస్టమర్స్ ఏమైపోతారు? వాళ్ళు చాలా ఇదైపోతారు నా కోసం అంటే వస్తారు కదా!"
అదే.
ఇంకా మమ్మీకి చెయ్యి కూడా నొప్పొస్తది.
అదే. హ్మ్.
ఆ! చె అంటే రోజు ఆడిచ్చే చెయ్యి కదా! నొప్పొస్తది ఫుల్ చెయ్యి. ఆహ్, మమ్మీ అంటది, కస్టమర్స్ కూడా చాలామంది ఫోన్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళని మమ్మీ అంటది, "అయ్యో పాపం కస్టమర్స్ ఎంత ఎదురు చూస్తున్నారు, అనవసరంగా హోటల్ సెలవు పెట్టాము.
మెయిన్ దానికోసమే హోటల్.
హ్మ్.
అందుకనే మేము సెలవు పెట్టట్లే." మమ్మీ వాళ్ళకి బాగోకపోయినా చేస్తారు.
ఓకే. ఏంటి బ్రో నువ్వు ఏదో అంటున్నావు?
దానికోసమే హోటల్ సెలవు పెట్టకుండా చేసేది.
ఓకే, అంటే కస్టమర్స్ కోసమే.
కోసం.
నిజంగా కస్టమర్స్, నిజం చెప్పాలంటే కస్టమర్స్ ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చి హైదరాబాద్లో ఉండడం జరుగుతుంది. మెయిన్గా hitech city, hitech city, Madhapur, Kondapur ఈ ఏరియాలో ఎక్కువ. సో వీళ్ళు పెట్టడం కూడా ఎక్- మా- ఆ ఏరియాలో పెట్టడంతో అంటే ఎక్కడెక్కడ వాళ్ళు అంటే బీహార్ నుంచి, వేరే రాష్ట్రాల నుంచి, వైజాగ్, బెంగళూరు ఎక్కడెక్కడ నుంచో వచ్చిన వాళ్ళు సో ఫ్యామిలీస్కి దూరంగా ఉంటారు. సో హోమ్ ఫుడ్ ఇచ్చేది ఆంటీ ఒక్క ఆమెనే. అంటే రేట్ ఎంత అని అది పక్కన పెడితే ఇంట్లో వండుకున్నట్టు పెట్టడం మాత్రం ఆంటీ దగ్గరనే స్పెషాలిటీ. నేను రీసెంట్గా ఆంటీ దగ్గర నుంచి నేను పార్సల్ తెప్పించుకొని కూడా తినడం జరిగింది. నాకు మాత్రం చికెన్ కర్రీ మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంట్లో మా అమ్మ ఎట్లా చేస్తుందో సేమ్ అట్లా అనిపించింది. సో మీరు కూడా ఆ ఆంటీ దగ్గరకు వచ్చి తినాలనుకుంటే ఐటీసీ కోహినూర్ దగ్గరకు వస్తే ఆంటీ పేరు చెప్పంగానే చెప్పేస్తారు ఎక్కడ లొకేషన్ అనేది. సో మీరు కూడా అక్కడికి వచ్చి తినొచ్చు. తిన్న తర్వాత మీరు కూడా ఏమనుకుంటున్నారో మీరు కామెంట్ చేయొచ్చు. మీరు అక్కడ తిన్న తర్వాత మా వీడియోకి కింద కామెంట్ చేయండి, నిజంగా శివ నువ్వు చెప్పింది కరెక్టే, ఆంటీ దగ్గర ఫుడ్ చాలా బాగుందని చెప్పేసి కూడా మీరు కామెంట్ చేయొచ్చు.